IVMR న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
ఇది మంచిది.
కోరుట్లలో ఇసుక మాఫియా, రైల్వే బ్రిడ్జి కింద తవ్వుదనం గురించి ఆందోళన. కోరుట్ల నక్కలగుట్ట ఎల్లమ్మ టెంపుల్ ప్రాంతంలో ఉన్న రైల్వే బ్రిడ్జి కింద ఇసుక తవ్వడం పాలకుల కంటికి చిక్కింది. ఎందుకంటే ఈ చర్యలు భద్రతకు మరియు రైల్వే ప్రాంగణానికి ప్రమాదం కలిగిస్తున్నాయి.
అట్లా.
ప్రాంతంలో ఇసుక మాఫియా ఎటువంటి అడ్డంకులు లేకుండా రైల్వే బ్రిడ్జి కింద తవ్వబడుతున్నట్లు సమాచారం. ఈ తవ్వుదల వల్ల పిల్లర్ల చుట్టూ గుంతలు ఏర్పడుతున్న విషయం స్థానికులు చాలా కాలంగా గమనిస్తున్నారు. ఈ పరిస్థితి ఆలస్యమైతే అధిక ప్రమాదాన్ని ఆకర్షించే అవకాశం ఉంది. ఈ పరిణామాల మధ్య కోరుట్లలో కొన్ని రోజుల కిందట ఆర్ఐ లారీని పట్టుకున్నందుకు ఆర్ఐపై దాడికి దిగిన ఇసుక మాఫియా.
ఇది కూడా ఇసుక నడిచేది. ఇగో ఒక వెహికల్ టైర్లు చూడండి
ఇసుక మాఫియాపై అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులు ఉద్రిక్తంగా కోరుతున్నారు.
అక్కడే. ఇంకోటి సురేష్ గారు కెమెరామెన్ ఒకసారి అక్కడ పిల్లర్ చూపించండి.
నియమాలు మరియు కట్టడి లేకుండా కొనసాగితే ఇతర బ్రిడ్జిల కింద కూడా ఇసుక తవ్వడం కొనసాగు మార్గంలో కూడా ఉండగలదు.
దాని ఒక బార్డర్ ఎంత ఉంది, ఎంత వరకు ఉండేది. వాగు అనేది ఇంత మట్టికే. ఇదే వాగు, వాగు అనేది ఇదే.
ప్రాంతంలో ప్రజలకు ఇసుక మాఫియాపై కార్మికుల అధివేతపై అధికారులకు నివేదించాలని పిలుపునిస్తున్నారు.
ఇందులోకి వెళ్ళి ఇసుక తీస్తూ ఉంటారు. ఈ పిల్లర్ల కాడ నుంచి తీస్తూ ఉంటారు. అక్కడ పిల్లర్ పుట్టింగ్ చూడండి, ఇక్కడ ఎంతవరకు చేరిందో. అక్కడ పిల్లర్ పుట్టింగ్ చూపెట్టు సురేష్ గారు. అక్కడ సైడ్ చూప, అక్కడ రాళ్ళు మట్టి తేలే విధంగా వీళ్ళు ఇసుకని తీసుకెళ్తా ఉన్నారు. అక్కడ రైల్వే బ్రిడ్జ్ ఒకసారి మన పైన చూపెట్టిన ఒక బ్రిడ్జ్. మన నెక్స్ట్ పిల్లర్ కాడికి వెళ్దాం రండి. నెక్స్ట్ పిల్లర్ పెట్టారు చూడండి. పిల్లర్ అనేది వీక్ అయిపోతుంది ఫ్యూచర్లో. ఇక్కడ కూడా చూపెట్టండి ఇట్రా సురేష్, ఇక్కడ ఎంత పెద్ద బొంద కొట్టారు చూడండి. కమ్ కమ్ నెక్స్ట్ పిల్లర్ దగ్గరికి వెళ్దాం. ఈ పిల్లర్ చూడు, ఇక్కడ కింద అండర్ గ్రౌండ్. అక్కడ ఉన్న పిల్లర్ చూపెట్టండి. అక్కడ ఇంత ఎంత పెద్ద ఇట్లా గొంతలు తీస్తారు చూడండి, ఇంత పెద్ద గొంతలు తీస్తారు. ఇక్కడ పిల్లర్ చూడండి, ఈ చుట్టూ అంతా ఇసుక తీశారు వీళ్ళు. మనము మట్టి రాళ్ళు మొత్తం ఈ కింద అండర్ గ్రౌండ్ వచ్చేసింది ఇది. కమ్ చూపెట్టు సురేష్, ఈ యొక్క పిల్లర్ చూడు. ఫస్ట్ అక్కడికి వెళ్ళి తీసుకోండి, అక్కడ చుట్టూ నుంచి. ఇంకో విషయం ఇక్కడ చూపెట్టు సురేష్, మన కెమెరామెన్. ఇక్కడ ఎంత పెద్దగా ఇసుక దోసి వాళ్ళు ఎంత పెద్దగా ఇసుక తీసేసి ఎంత పెద్ద బొంద చేస్తారు చూడండి. దీనికి పుట్టింగ్ అనేది ఎంత ఉంది అండర్ గ్రౌండ్లో ఒకసారి చూపెట్టండి. ఇసుక అంతా ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్లారు. ఈ పిల్లర్కు చూడండి ఎలా అయిపోయిందో పిల్లరు.
మన వీళ్ళు ఒక బండలు తేలేటట్టు ఇసుక తీసేసి వెళ్తూ ఉన్నారు. చూడు. అబ్జే. ఇప్పటిదాకా మీకు చూపెట్టిందంతా రైల్వే బ్రిడ్జ్ మొత్తం చూపెట్టు ఒకసారి సురేష్ గారు. ఇవి అన్ని పిల్లర్స్. ఆ పిల్లర్ బార్డర్లో ఎంతగానో డౌన్గా ఇసుక అనేది మొత్తము తవ్వికెళ్ళారు. మొత్తం రాళ్ళు అనేది తేలేట విధంగా తీసుకెళ్లారు. ఇక్కడ కింద అండర్ గ్రౌండ్ వచ్చే విధంగా చూసారు. అసలు ఇసుక అనేది లేకుండా చేస్తూ ఉన్నారు ఇక్కడ నుంచి డైలీ. నిన్న నైటు కాదు, మొన్న నైటు మేము మీకు వీడియోలో ఉంది. ఇదే ఇందులోకి వెళ్ళి ట్రాక్టర్ అనేది డైలీ నైట్ ఇసుక అనేది ఈ వాగులోకి వెళ్ళి గుంజి ఒడ్డుకు తీసుకొచ్చి పెడతారు. మేము ఆ రోజు వీడియో తీయడం వల్ల ఈరోజు వీళ్ళు వాగులో డౌట్ రావద్దని వీళ్ళు ఒక మొరం పోసి పెట్టారు ఇందులో. ఒకసారి అది కూడా చూపెట్టు. డౌట్ రావద్దని ఈ ఏరియాలో ఇంతవరకు ఎలాంటి తనిఖీలు జరగలేవు. ఈ రోజు ఒక మొరం పోసారు ఇట్లా వాగులో వీళ్ళు ఒక ఇట్లా మొరం పోసి పెట్టారు. ఒకసారి ఇదంతా ఒకసారి కవర్ చేయి. దయచేసి అధికారులు ఈ ఏరియాని ఖచ్చితంగా ఒకసారి మనం పరిశీలించండి. ఈ ఏరియా ఎంతో మన ఇసుక మాఫియా వాళ్ళు ఎంత ఇట్లా డ్యామేజ్ చేస్తున్నారు. రైల్వే బ్రిడ్జ్ పైన రైల్వే పిల్లర్ల కాడ నుంచి తీసేసి మరీ ఇట్లా డ్యామేజ్ చేసేసారు. ఆ పిల్లర్లో దగ్గరలో ఒక లెవెల్గా అండర్ గ్రౌండ్ అనేది ఉంటుంది, అది కూడా లేకుండా చుట్టూ అంతా హోల్స్ అనేది వాళ్ళు ఒక చేసేసారు. ఇందులో చూపెట్టు ఒకసారి సురేష్ గారు. ఇదంతా మొత్తం ఒక డౌన్ చేసేసారు. వాగ్ అనేది వాటర్ అనేది ఇంతే ఇక్కడ మట్టుకే వాగ్ అనేది వాటర్ అనేది ఇదే వాటరు. ఇవాళ నడిచి ఇవాళ పోసారు వాగులో. వాటర్లో ఒక మొరం వేయడం ఏంది, ఇసుకని తీస్తూ ఉన్నారు. మొన్న నైట్ వచ్చి మేము ఒక వీడియో మనం వీక్షించడం జరిగింది. ఆ వీడియో అనేది ఈరోజు లేదా రేపు మన ఒక ఛానల్లో ఒక పెట్టడం జరుగుతుంది. దయచేసి రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక పిల్లర్స్ని ఆ చుట్టుపక్కల కొంచెం వర్క్ చేయించుకుంటే బాగుంటుందని మా ఒక విన్నపము, మా ఒక ఇట్లా మెసేజు. ఇది ఒక కోరుట్ల పట్టణం నుంచి మా ఒక వీడియో ఒక చేయడం జరిగింది. ఇసుక మాఫియా వాళ్ళైతే ఈ యొక్క ప్రాంతంలో మాత్రం డైలీగా రాళ్ళు తేలే విధంగా ఇక్కడ ఫుల్ డ్యామేజ్ చేసేసారు. దయచేసి రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు, అధికారులు ఎవరైనా సరే మనం స్పందించి ఒక పిల్లర్లని ఒక్కసారి చూడాలని చెప్పేసి మా ఐవీఎంఆర్ తరపున ఒక మెసేజ్ ఇవ్వడం ఒక జరుగుతుంది. పిల్లర్లు అయితే చాలా ఇక్కడ డ్యామేజ్గా ఉన్నాయి, ఒకసారి చూస్తే బాగుంటుంది. అక్కడైతే ఒకసారి చూపెట్టు, ఒకసారి మళ్ళీ ఒకసారి చూపెట్టండి. అక్కడ బార్డర్ అయితే వీళ్ళు మట్టి కూడా ఒక తీసుకెళ్లారు, అక్కడ డ్యామేజ్ చేశారు. వాగు అనేది ఇంత మట్టికే, ఇదంతా ఇసుక వాళ్ళు తవ్వి తవ్వి మరి పిల్లర్స్ని చుట్టూ అంతా ఇది చేశారు.
రోజు నైట్ అనేది ఒక వీడియో ఉంది. ఆ రోజు ఇక్కడ ఎలాంటి ఇసుక వాళ్ళు రాత్రి రాత్రి డే అండ్ నైట్ ఇందులోకెళ్ళి ఇదే వాగులకెళ్ళి ఇందులోకెళ్ళి ఒడ్డుకు ఇసుక తీసుకొచ్చి పెట్టేసి నైట్ అంతా ఇసుక కొడతా ఉంటారు. దయచేసి మన ప్రజాధనాన్ని కాపాడుకోవాలి. అధికారులు దయచేసి ఈ యొక్క ఏరియాని ఒక్కసారి మన పరిశీలించండి. ఎంఆర్ఓ గారైనా ఆర్డీఓ గారైనా ఒకసారి ఈ ఏరియాని ఒక మన పరిశీలించాలని మా ఐవీఎంఆర్ తరపు నుంచి ఒకటి కోరుతున్నాము. ఇలాంటి ఈ రోడ్డు నుంచి కల్లు రోడ్డుకు నక్కలగుట్ట ఏరియా నుండి ఈ యొక్క రవాణా అనేది ఒక నడుస్తూ ఉంది. ఇంకా అటు ముందు అక్కడ చూపెట్టండి, అటు ముందు అక్కడ ఒక రాంపింగ్ ఉంది. ఈ ఏరియాకు రావడం చాలా డేంజరు. అందులోకి వెళ్ళి కూడా ముందు ముందు అక్కడికి వెళ్ళి కూడా ఇసుక అనేది వెళ్తుంది. దానికి ఇంకో రూట్ ఉంది మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ చూపెట్టు ఒకసారి, ఇట్లా జూమ్ చేసి చూపెట్టు. అక్కడ ఒకటి ఉంది. వీళ్ళు డేలా ఇసుక, వీళ్ళు రాత్రిపూట ఇలా వాగుండికి పెట్టేసి ట్రాక్టర్లతో తీసుకుపోవాల్సిన వాళ్ళకి ఏం అవసరం ఉంది రాత్రి ఇక్కడ? అంటే ప్రజాధనాన్ని వీళ్ళొక్క వృధా చేయడమే. దయచేసి అధికారులు ఇట్టి ఇసుక మాఫియాపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మా ఐవీఎంఆర్ తరపు నుంచి కోరుతున్నాం. అక్కడ పిల్లర్లు చుట్టూ అంతా బండలు తేలే విధంగా ఇసుక అంతా డంపింగ్ చేసుకుంటా ఇసుకను తరలించడం జరుగుతుంది.